హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు గారిని. వావిలాపాడు తీర్థమహోత్సవంలో ఎడ్ల పోటీలు అయితే మనం అయితే ఇప్పుడు చూద్దాం.
బండి వస్తుంది, దూరంగా ఉండి చూడండి. బండి వస్తుంది కాబట్టి లైన్ మీద ఎవరు పరిగెత్తకండి అటు ఇటు.
కొట్టు కొట్టు కొట్టు. మన మీద కానీ వచ్చేది ఏమి వచ్చేది.
అయ్యా బండి సైడ్కి ఇచ్చమ్మా, బండి వస్తుంది. లైన్ మీద అటు ఇటు వెళ్ళకండి. ఒకసారి బండి బయలుదేరిన తర్వాత మీరు జాగా మారకండి, మీరే ఇబ్బంది పడతారు. చాలా స్పీడ్గా వస్తున్నాయి. చాలా స్టేజ్ మీద నడుచుతుంది సార్. చాలా స్పీడ్గా వస్తున్నాయి, దూరం నుంచి చూడండి. బాగా బండి వచ్చిన తర్వాత ఎందుకంటే అటు ఇటు తిరుగుతారు? అంతవరకు ఒకటి ఉంటారు, బండి బయలుదేరిన తర్వాత పరిగెడతారు అటు ఇటు. చాలా బండి కొంచెం వెనక్కి జరుగుతుంది బాబు. ఒక రౌండ్ పూర్తి చేసుకుంది,
భలే పరిగెడుతుంది.
రెండో రౌండ్ వస్తుంది బాబు. బండి బయలుదేరిన తర్వాత అటు ఇటు పరిగెత్తకండి. ప్రమాదాలు చెప్పిరావు, ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండండి. మురికర్తి శంకర్రావు గారి బండి రెండో రౌండ్ పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. బాబు పరిగెత్తకండమ్మా, లాస్ట్ రౌండ్ వస్తుంది బండి, దూరం నుంచి చూడండి. చాలా స్పీడ్గా వస్తున్నాయి.
ఎల్ల ఎల్ల ఏదో అవుద్దా
బ్లాక్ అండ్ వైట్ ఎప్పుడో పాత రోజులు గుర్తు వస్తున్నాయి, టీవీలు ఉన్నాయి కదా, అలా ఉన్నాయి ఎద్దులు కూడా.
మళ్ళీ ఆనే చూస్తాను. దారపల్లి పడిపోవడం తెలుసా?
చాలా స్పీడ్గా వస్తుంది Last round.
Arjun గారి బండి అన్నీ బయటికి వెళ్ళాను.
ఏం చేద్దంటే వాళ్ళు ఎంతో శ్రమపడి వస్తున్నారు. మీరు పక్కనంతా పరిగెత్తడం వల్ల, కొట్టడం వల్ల బండి జెండాలు తగిలి పోలైపోతున్నాయి.
ఎంతో కాదు మరి అన్నయ్య ఉండాలి కదండి, నా డిసిజన్
తర్వాత గుడెన కథల కటింగ్ లో కొద్దిగా అనుకున్నానమ్మా.
చెప్తానులేండి. అది
బాబు రెడీ ఉన్నావా?
బండి బయలుదేరింది, బండి బయలుదేరింది, చాలా స్పీడ్గా వస్తుంది, దూరం నుంచి చూడండి.
అన్నయ్య అన్నీ అన్నయ్యనా అన్నీ అన్నయ్య ఓ కోనమా సిగ్నల్ వాడు ఉండా నిన్నే. ఓరి బాబా ఇంత ఉన్న ఎద్దునే ఇసిరేస్తావు.
అయ్యా లాస్ట్ రౌండ్ వచ్చేస్తుంది బండి.
ఒక ఎద్దునెద్దున ఇసిరి కొలువు.
బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద అటు ఇటు ఎవరు పరిగెత్తకండి. లాస్ట్ రౌండ్ వస్తుంది. దీని తర్వాత అగ్గిపల్లి, పాలవల్లి, చుక్కపల్లి వారి బండి అయితే సిద్ధం చేయాలి సార్.
బండి ఎద్దునే ఇసిరి వాళ్ళు మనం భయపడతారు.
చూడండి, అలాగే పక్కన ఎవరు పరిగెత్తి ఎడ్లు కొట్టకండి.
అది అలాంటి ముందు చెప్పండి.
నువ్వు ఏటయ్యా
ఇప్పుడు తిరుగుతున్నటువంటి బండి అగ్గిపల్లి, పాలవెల్లి, చుక్కపల్లి వారి బండి రన్నింగ్ లో ఉంది. చాలా స్పీడ్ గా వస్తుంది. తాతలకి 2 మైళ్ళు ముందే ఉంది. దూరం నుంచి చూడండి. బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద ఎవరు పరిగెత్తకండి, ప్రమాదాలు చెప్పిరావు.
బాగా పరిగెడుతున్నాయి.
బాబా కటింగ్ల కొద్ది చాలా స్పీడ్ గా వస్తున్నాయి. దూరం నుంచి చూడండి బాబు. బండి బయలుదేరిన తర్వాత అది ఇది ఎలాగండి పదే పదే చెప్తున్నా, అయినా మామూలే. మైక్ బాబు, మైక్ సెట్ ఓనర్ చూడండి, మైక్ వినిపించడం లేదు జనాలకి. బండి బయలుదేరిన తర్వాత అటు ఇటు పరిగెత్తకండి. రెండో రౌండ్ వస్తున్నాయి చాలా స్పీడ్గా.
లేతబండి రోజు పరిగెట్టదు. ఈ రౌండ్ పరిగెట్టదు.
బయలుదేరిన తర్వాత ఎవరు పరిగెత్తకండి బాబు. ఆయనతో డిస్కస్ అవుతుంది, కొద్దిగా వెనక్కి అమ్మా ఆయన కుర్రలు. అలాగే రేపు కూడా ఇదే గ్రౌండ్ లో రేపు కూడా ఎడ్ల పరుగుల ప్రదర్శన జరగబడుతుంది.
దాని కొడకరా లాగే దిక్కు.
అలాగే ఎడ్ల యజమానులందరికీ గుర్తు చేస్తున్నా,
అమ్మాయి దాన్ని తెగిపోతుంది పాపం. నాటద్దుకు నాటద్దుకు దెబ్బ అయిపోతుంది.
ఇప్పుడు తిరుగుతున్నటువంటి బండి వచ్చేస్తుంది. లాస్ట్
మా ఎద్దు పరిగెడితే పరుగు బాబు వచ్చారు పాపం.
లాస్ట్ దగ్గరికి వచ్చేస్తుంది, దూరం నుంచి ఉండండి. వావిలపాడు ఇచ్చేసిన బంధువులు ఎవరు, చూడడానికి షెడ్లోకి వచ్చిన జనాలు ఎవరు, లైన్ మీద అటు ఇటు పరిగెత్తకండి, ప్రమాదం చెప్పి రాదు. ఎవరి జాగ్రత్తలు వాళ్ళే ఉండాలి. అలాగే గుడెల కోతలన్నీ కటింగ్ కొద్దిగా దూరంగా ఉండాలి. అయ్యా చాలా రెండో రౌండ్ చాలా చక్కగా స్పీడ్ గా తిరుగుతున్నాయి. ఒకసారి బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద ఎవరు పరిగెత్తకండి. బాబు స్టేజ్ పక్కనే కొద్దిగా అనుకున్నాను నాన్నగారు, మీరే నాకే చూస్తున్నా పాపం చూడండి.
పరిగెట్టలేదు పాపం.
అయ్యా రెండో రౌండ్ పూర్తి చేసుకో. ఎడ్లు కొట్టకండి, ఇబ్బంది పెట్టకండి వాటిని. వాటికి ఎంతో ట్రైనింగ్ ఇచ్చి చాలా శ్రమతో కూడుకున్న పని అది. ఎక్కువ మెయింటెనెన్స్. మైసూర్ ఎద్దులు మేపడం, ఎడ్లు పరుగు పని అంటే అంత తమాషాలుగా లేదు. ఒక రైతు ఎంత కష్టపడుతున్నాడంటే చాలా. అది బాబా కటింగ్లో కూర్చున్నారమ్మా, కొద్దిగా లగండి ఆయన. బాబా కటింగ్లో కూర్చున్నారు, ఫోన్ మాట్లాడుతున్నారు ఆయన. ఎవరు కూర్చోకండి అమ్మా, ఒకవేళ కూర్చోదలుచుకుంటే దూరంగా ఉండి గ్రౌండ్లోకి వెళ్ళి కూర్చోండి. లైన్ పక్కన ఉంటే ఎవరు కూర్చోకండి.
బలమైన ఎత్తు తెలిసిన.
ఆ పెద్ద ఎవరు కాళ్ళు గెలుస్తున్నారు, బండి వచ్చి
కార్నర్ చూస్తే చూసి చూసే కొత్త డ్రైవరు ఆడు కాదు.
ఆ కడిగిలో కొద్దిగా దూరం చూడండి.
అబ్బా.
అయ్యా డిపార్ట్మెంట్ వారు కూడా ఫోన్ చేయకర్లేదు, అందుబాటులో ఉన్నారు.
చూసి వాళ్ళందరూ దెంగేసారు.
పిల్లలు ఎవరు కిందనే పెంచకండి. లేదా కుర్రలు తీసుకుని వెళ్తున్నారు, బండి వస్తుంది, దూరంగా ఉండండి.
వెళ్ళ నాటనే వరకు దాన్నే
అయ్యా లాస్ట్ రౌండ్ వస్తుంది.
బాగా పోసేద్దాం,
అయ్యా కడిగిలో కొద్దిగా దూరంగా ఉండండి,
బాగా పోసినట్టు వద్దన్నాడు. ఎవరు అవసరం లేదన్నాడు, ఎవరు అవసరం లేదు, నేను చేసుకుంటాను.
దూరంగా ఉండి చూడండి. బాగా కొద్దిగా వెనుకున్నారు మీరు. అయ్యా బండి బయలుదేరింది.
సరే సరే,
బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద ఎవరు పరిగెత్తకండి. అందరూ కూడా మా చుట్టాలే. వావుల పేరు ఇచ్చేసిన అందరూ కూడా మా బంధువులే.
అవతల కూడా మంద,
ఈ చుట్టం ఆ చుట్టం లేదు, ఎవరి చుట్టమైనా ఒకటే ఇక్కడ. అందరూ కూడా అర్థం చేసుకోండి,
అవతల నాటేద్దు మందే,
అదే మరి మైసూర్ రెడ్డి ఎవరిదో మరి.
దూరంగా ఉండి చూడండి. ప్రమాదంలో చెప్పి రాదు.
నాటేద్దు మందే, మొన్న రెండు నాటేద్దు.
తర్వాత బండి వ్యాపార వారి బండి కూడా సిద్ధంగా ఉండాలి. దేవరాపల్లి వారు కూడా సిద్ధంగా ఉండాలి. దీని తర్వాత వంటకి సారీ అదే బండి తిరుగుతుంది. వంటకి సూర్యనారాయణ వ్యాపార వారి బండి ఎట్లా సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు దేవరాపల్లి వారి బండి తిరుగుతుంది. దీని తర్వాత వ్యాపార వారి బండి, దాని తర్వాత ముచ్చుత్తి వారు కూడా సిద్ధంగా ఉండాలి. దాని తర్వాత దేవరాపల్లి ముచ్చుత్తి తొమ్మిది.
వచ్చారు జెండా దగ్గరికి జనాల.
అయ్యా
అరే అటండి రా,
ప్రతి జెండాకి దూరంగా ఉండి చూడండి. ఏం చేద్దంటే బండ తాలూకా తోలే డ్రైవరు దగ్గర నుంచి తిప్పే ప్రయత్నం చేస్తారు.
కొట్టు కొట్ట నాటేద్దు కొట్ట కొట్ట మైసూరుకో.
అలాంటప్పుడు బండికి ఆ జెండాకి దూరంగా ఉండండి. అయ్యా లాస్ట్ రౌండ్ వస్తుంది, దూరంగా ఉండండి.
కార్లో రా వెళ్తాను.
నా కటింగ్లో కొద్దిగా అనుకున్నానమ్మా.
అడిగానే మరి.
మనం చేసే పని కరెక్ట్ ఉండాలి. అయ్యా అయ్యా రెండో రౌండ్ పూర్తి చేసుకుని ఇంకా బండి వస్తుంది. బాబా కటింగ్లో కొద్దిగా దూరంగా ఉండండి అమ్మా. బండి బయలుదేరిన తర్వాత ఎవరు పరిగెత్తకండి. ఆ మైక్ సెట్ ఓనర్ వాళ్ళు వాళ్ళు పనిచేసిన ఇబ్బంది ఉంటే చెప్పండి ముందుగా మాకు. జాగ్రత్తగా రన్ వాళ్ళు ఆపించండి. అయ్యా బండి లాస్ట్ రౌండ్ వస్తుంది. బాబా కటింగ్ లో దూరంగా ఉండండి అమ్మా. బండి కృష్ణ గారు కొద్దిగా మీరు కొట్టాలి. అయ్యా బండి వచ్చేస్తుంది.
పర్లేదులే.
బండి బయలుదేరింది.
ఇది వచ్చేస్తుంది. సూపరు.
రెండో రౌండ్ అయిపోయింది అమ్మా.
రెండో రౌండ్ వస్తున్న చాలా స్పీడ్గా, దూరం నుంచి చూడండి బాబా. ఆ కటింగ్ లో దూరంగా ఉండండి, జెండాకి దూరంగా ఉండండి. బండిని దగ్గరగా తిప్పే ప్రయత్నం చేస్తారు, దూరంగా ఉండి చూడండి. వరాహ నరసింహస్వామి దేవరాపల్లి వారి బండి ఎట్లు సిద్ధంగా ఉండాలి. దీని తర్వాత గండి వెంకటరావు వావిలపాడు వారు కూడా సిద్ధంగా ఉండాలి. తర్వాత 12 శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి, తర్వాత 13 శ్రీ మరణమాంబ వావిలపాడు. ఈ విధంగా వారు కూడా సిద్ధంగా ఉండాలి.
మైసూర్ అయితే దెబ్బేసేస్తుంది.
ఇప్పుడు బండి తిరిగిన తర్వాత దేవరాపల్లి వారు బండి ఎట్లు త్వరగా తీసుకురావాలి, మనకు టైం లేదు కాబట్టి మళ్ళీ మీరే ఇబ్బంది పడతారు. ఇప్పుడు లాస్ట్ రౌండ్ వస్తుంది. తిరుగుతున్న బండి చాలా స్పీడ్గా, చాలా స్పీడ్గా, చాలా అంటే చాలా స్పీడ్గా వస్తున్నాయి. అంచేత దూరం నుంచి చూడండి. బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద ఎవరు అటు ఇటు పరిగెత్తకండి. ఎంచేతంటే ప్రమాదాలు చెప్పరావు. అవి నోరులేని పశువులు, అవే చక్కగా 3 రౌండ్లు బండి మట్టుగా ఉండాలి. ఎవరి జాగ్రత్త వాళ్ళు తీసుకోండి. ఒకసారి బండి బయలుదేరిన తర్వాత చిన్నపిల్లలు తీసుకుని అటు ఇటు వెళ్ళకండి, ఎంచేతంటే పరిగెత్తలేరు. నాయుడు గారు చాలా స్పీడ్గా ఉన్నారు, దీపం తగిలినట్టుంది ఫుల్గా.
మైసూర్
రెండు తగ్గిపోయి,
ఎందుకు అవి పరిగెత్తదు ఇప్పుడు.
అయ్యా లాస్ట్ రౌండ్ వస్తుంది.
మైసూర్ కాలు చూడు, అక్కడెక్కడ దేవుడుతాను
అలాగే గండి వెంకట్రావు వావిలిపాడు వారి బండి అయితే సిద్ధం చేయాలి. దీని తర్వాత సిద్ధి వినాయక వల్లంపూడి వారు కూడా సిద్ధంగా ఉండాలి.
రెండు ఒకే లెవెల్లో పరిగెడుతున్నాయి.
ఒకవేళ బండి
ఎలా వచ్చాను పరిగెడతాను. ఫాస్ట్ పరిగెత్తి రెండు.
దూరం నుంచి చూడండి, బండి బయలుదేరింది, లైన్ మీద పరిగెత్తకండి. మనుషులైనా అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి, అర్థం చేసుకోండి. బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద పరిగెత్తకండి. అయ్యా చాలా స్పీడ్గా వస్తున్నాయి. ఇప్పుడు తిరుగుతున్నటువంటి బండి. వావిలపాడు వచ్చిన బంధువులందరికీ విజ్ఞప్తి, ఎవరి జాగ్రత్తలు వాళ్ళే తీసుకోండి. అయ్యా బాబు ప్యాంట్లు వేసుకున్న ప్రతి మనిషి కూడా చెప్పించుకోకండి.
ఏంటి అయిపోయింది? ఏంటి
బండి బయలుదేరిన తర్వాత లైన్ మీద పరిగెత్తకండి, నడవకండి. ఎందుకంటే బండి వచ్చిన టైంకి మీరు తప్పుకోలేరు. వాటికి బ్రేకులు ఉండవు. మన చెప్పు చేతుల్లో ఇవి ఆలకించు. అయ్యా గుడెనకాయలు కూడా దూరంగా ఉందండి.
అయిపోయా చూడగా.
అయ్యా రెండో రౌండ్ వస్తున్నాయి.
నాయుడు గారు చాలా హుషారుగా ఉన్నారు. మీదకొచ్చి ఎందుకంటే మీరు ఎన్నిసార్లు చెప్పినా ఇగో ముగ్గురు గుర్రాలు అటు వెళ్ళారు.
అస్సలుగా ఏడు
అయ్యా లాస్ట్ టైం వస్తుంది.
ఇంకో ఎడ్లు ఉన్నాయి పరిగెడతాయి అలా.
మీ దగ్గర వచ్చేద్దా?
అందుకే చూస్తున్నా.
రాదా? లేక అట్లే కెమెరా కానీ ఎట్టకట్టు.
చాలా స్పీడ్గా వస్తున్నాయి. లైన్ మీద అటు ఇటు పరిగెత్తకండి, బండి
బాగా పరిగెడుతున్నాయి.
రికార్డ్ మాట నొక్కలేదు అందుకని.
లైన్ మీద లగ్గా చేయకండి.
నొక్కాను నొక్కాను,
గురుగారు బండి వస్తున్నారు, వస్తున్నారు.
బాగా పరిగెడుతున్నాయి.
ఇలాగ భాస్కర్ చూడరా మీద దెంకంట్రా
గుర్రాలా పరిగెడుతున్నాయి.
భాస్కర్ ఖాళీ ఉందని ఇటుగానే వచ్చి కళ్ళు చూడు.
దూరంగా ఉండి చూడండి.
యువతల దానికి దోలే పాపం, దోపల దానికి దోల తీరితే
అయ్యా కడిగిలో దూరంగా ఉన్నారు బాబు. షరీఫ్ గారు మమ్మల్ని అరికట్టండి చెప్పండి, మీరే సహకరించలేదు. షరీఫ్ అవుతుంది, దూరంగా ఉండండి మీరు కూడా. బాబు లాస్ట్ టైం వచ్చేస్తున్నాయి, చాలా స్పీడ్గా వస్తున్నాయి,
నెమ్మది
అక్కడ దెబ్బేసాను.
చాలా స్పీడ్గా వస్తున్నాయి.
భలే కవర్ చేసినారా భయం.
చూడండి, బయలుదేరింది.
రెగ్యులర్ గా వెళ్తాయి కదా.
ఏ రంగుని చూసి ఎవరి మీద పారవుతాయో
పట్టుకొని గట్టిగా ఉంది బాస్ అయితే పట్టుకొని గట్టిగా ఉంది.
ఆ గ్రౌండ్ మీద తిరగండి,
వచ్చేస్తుంది రే.
అసలు మైక్ వినిపిస్తుందా లేదా జనాలకి? నాకు అర్థం అవడం లేదు. గెలుపొందిన వారికి మొదటి బహుమతి 12,000 రూపాయలు.
ఇది పరుగంటే
రెడ్డి కన్నమ్మ జ్ఞాపకార్థం కుమారుడు శ్రీనివాసరావు గారు,
ఎదురు ముందు ఎప్పుడు ఆపడానికి అలా ఎక్స్పీరియన్స్ లేని ఎటువంటి
కుమారుడు నాయుడు గారు. బహుమతి 8,000 రూపాయలు సతీష్ ఈ
ఎటు తోవ తిన్నగుంది అడి పరిగెడతాయి. వచ్చింది
ఒకేలా పరిగెడతాం.
గారు. తర్వాత నాలుగో బహుమతి 6,000 రూపాయలు శ్రీనివాస్ గారు.
దెబ్బలు కొట్టాల్సిన అవసరం రాదు.
ఐదో బహుమతి 5,000 రూపాయలు రామ్నాయుడు గారు రిటైర్ టీచర్. తర్వాత ఆరో బహుమతి 4,000 రూపాయలు క్రీస్తు ఏడాది
2 నిమిషాలు 5 సెకండ్లు 60 పాయింట్లు లాస్ట్ బండి.
గొలగాని రామకృష్ణ గారు.
మరి ఇదంత వస్తుంది? వచ్చేస్తుంది.
ఎవడైనా ఆపలేడు.
అన్ని రెప్పపాట్లో మారిపోద్ది అంతా నాది.
అలాగే ప్రదర్శనలో పాల్గొని బహుమతి రాని కమిటీ వారు
ఆగిపోయింది.
లాస్ట్ రౌండ్ కదరా.
500 రూపాయలు బండి ఖర్చుల నిమిత్తం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత బండి మిగతా లతీష్ నాయుడు గారి బండి ముందుగానే చెప్పారు, క్యాన్సిల్ చేసుకుంటున్నారట. శ్రీ ఆంజనేయం కేజీపురం వారి బండి ఎట్లా సిద్ధంగా
కా
లాస్ట్ రౌండ్ కదా.
ఉన్నాయి.
కాచేద్ది కాచేద్ది.
పరిగెత్తరు.
ఏ వచ్చేస్తా నీరా భాస్కర్ రెడీగా ఉండు.
బాగా పరిగెడుతున్నాయి.
వస్తుంది నాడుదురా బ్రదర్ మైసూరుదిరా.
వాళ్ళందరినీ బండి రాగానే మన ఊరు వచ్చిన తర్వాత మన ఊరు వెళ్తే వాళ్ళ మాట మనం వింటాం.
బాగా పరిగెడుతున్నాయి.
మన ఊరు వచ్చిన తర్వాత మన మాట వినట్లు ఏదో చెప్పండి, నేను తీయించుకోకండి. మన చల్లాత్రి మీద ఉంటే బండి వచ్చేది మనకి కనిపించదు.
నాటు రోడ్డు కొట్టే కొంచెం మైసూర్ ఎద్దుకు దెబ్బలే బాబు, అది ఇంకా వెనకపోతే వేస్తాను.
అమ్మా లేడీస్, బండి బయలుదేరిన తర్వాత అటు ఇటు పరిగెత్తకండి అమ్మా. ఏం చెప్పండి, పోలీసులు అంటే మేమేసం పెడతారు.
నాలుగో బండి,
తర్వాత బండి శ్రీ ఆంజనేయం కేజీపురం, ఇప్పుడు తిరుగుతున్నది బండి. తర్వాత బండి శ్రీ సుమ్మారెడ్డి బండి కృష్ణారాయుడుపేట, వారు రెడీగా ఉండాలి.
నాలుగో బండి తోలేద్దండి వాడికి ఏటి పరిస్థితి? అటు బండి తోలుతున్నాడు వచ్చినట్టు.
ఏమన్నా ప్రేమగా బాబు మీరు
లాగేస్తుంది కానీ మైసూర్ ఎద్దు రాలేక మైసూర్ ఎద్దు వెనక్కి ఉండిపోయింది
అయిపోయింది, తగ్గిపోయింది.
ఏ లాస్ట్ రౌండ్ వస్తుంది.
ఏకంగా, దాన్ని ఎత్తాను కొడతాడు.
ఇదే ఇడిచిపోతుంది అలాగా.
బండి తిరిగినప్పుడు మనం తిరగకూడదు, మనం తిరిగినప్పుడు బండి తిప్పరు.
బలంగా
అర్థం చేసుకోండి. ఇక్కడ చిన్న లాజిక్ ఏం లేదంటే బండి తిరిగినప్పుడు మనం తిరగకూడదు, మనం తిరిగినప్పుడు వాళ్ళు బండి తిప్పరు.
రన్నింగ్ లోనే స్లో అయిపోతాం. ఇక్కడ అక్కడ అక్కడ నాలుగు పక్కల
ఏ బండి వచ్చేస్తుంది లాస్ట్. టైమర్స్ రెడీగా ఉండండి.
2 నిమిషాలు కానీ సెకండ్లు ఎక్కువ అయిపోతాయి.
కరెక్ట్. అంచేత మనం చెప్పక్కర్లేదు. బండి కొట్టి ఎలాగంటే ఎరకలతోనే కోపం వచ్చి అటు పరిగెడతారు జనాలు, డాబులతోనే కోపం వచ్చి ఇటు పరిగెడతారు. బాబు అటు ఇటు పరిగెత్తకండి.
తోలలేకపోతుండే అతను.
చాలా స్పీడ్గా
ఆయన అతను తోలలేకపోతుండే, ఫస్ట్ బండి తగిలించాడు.
మొదటి రౌండ్ వస్తున్నాయి, చాలా స్పీడ్గా.
ఎలా
గోడ దాటించి తోలిస్తుంది అయితే
బాబు పరిగెత్తకండి అమ్మా, జనాలు పరిగెత్తకండి.
ఎగరేసి పోనీ అన్ని అయిపోయింది తెలుసు.
ప్రమాదాలు చెట్లు కుర్రోళ్ళు జాగ్రత్తగా పెట్టుకోండి అమ్మా.
అయిపోయింది.
బాబు రెండో రౌండ్ వస్తుంది, చాలా స్పీడ్గా, చాలా స్పీడ్ వస్తున్నాయి. చాలా మంది చెట్ల పరుగు ప్రదర్శన జరగబడుతుంది.
కొట్రా తిన్నాం కదా కొట్ట
దాన్ని కూడా ఈ ఎడ్ల యజమానులు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను.
డెబ్బై చేపట్టండి, కాట్లకేడు తగులుతుంది. ఆడే బలంగా లేడు తాత,
కాళ్ళు ఎక్కడ పెట్టారు
తాతయ్య బలంగా లేడు ఇంకోటి కాదు.
లాస్ట్ రౌండ్ వచ్చేస్తున్నాయి చాలా స్పీడ్గా.
బండి అంతకంటే వెయిట్.